ఏపీ నుంచి తిరుమలగిరి సాగర్ మండలానికి అక్రమంగా గంజాయి రవాణా చేస్తున్న ముఠా పెద్దవూరు పోలీసులు అరెస్ట్ చేశారు వారిని. సమ్మక్క సారక్క ఎక్స్ రోడ్ వద్ద నిర్వహించిన వాహన తనిఖీల్లో పోలీసులు గంజాయి గుర్తించారు. గంజాయి తరలిస్తున్న నలుగురు వ్యక్తుల నుంచి పదిహేను వందల గ్రాముల గంజాయి, మూడు సెల్ ఫోన్లు, ఒక ద్విచక్ర వాహనాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లుగా డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు.
సార్ సార్ ఫోటో తీసుకున్నాను సార్.
జిల్లా మొత్తంలో పర్టికులర్గా మా మన మిర్యాలగూడ డివిజన్లో ఈ మిషన్ పరివర్తనలో భాగంగా గాంజాయి మీద స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో నిన్న మధ్యాహ్నం పెద్దవూర ఎస్ఐ ప్రసాద్కి ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ మాచర్ల నుంచి ఒక ఇద్దరు వ్యక్తులు గంజాయి తీసుకొని వచ్చి ఇక్కడ మీ పెద్దవూర మండలానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులకు విక్రయిస్తున్నారనే ఇన్ఫర్మేషన్. దాని మీద సాగర్ సిఐ శ్రీను వాళ్ళ ఆధ్వర్యంలో ఈ టీం అంతా కూడా నిన్న మధ్యాహ్నము ఒక నలుగురు వ్యక్తుల్ని సమ్మక్క సారక్క క్రాస్ రోడ్ దగ్గర అప్రహెండ్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర ఒకటిన్నర కిలోల గాంజాయి, ఒక బైక్, ఒక మూడు సెల్ ఫోన్లు దొరికినాయి. పూర్తి విచారణ తర్వాత మనకు తెలిసింది ఏంటంటే దీంట్లో ఈ మంజుల సీను, షేక్ బాబా అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు, వీళ్ళిద్దరు కూడా మాచర్లకు చెందిన వాళ్ళు. చాలా కాలంగా వీళ్ళు విశాఖపట్నం ఏజెన్సీ నుంచి, తర్వాత సీలేరు ఏరియా నుంచి కొంతమంది ద్వారా గంజాయి తెప్పించి ఆ గాంజాయిని ఈ చాలా మంది యువకులకి అలవాటు చేసి దాన్ని కమర్షియల్గా అమ్మటం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ మీ పెదవుర మండలానికి చెందినటువంటి ఇద్దరు వ్యక్తులు నిన్న వీళ్ళకి ఒక థర్టీ థౌజండ్ అమౌంట్ ఇచ్చి కొంత గాంజాయి కావాలంటే వాళ్ళు ఈరోజు ఆ నిన్న మధ్యాహ్నం ఆ గాంజాయి తీసుకొని ఇక్కడికి రావటం, వాళ్ళని మన వాళ్ళు ఈరోజు అప్రహెండ్ చేయడం జరిగింది. దీంట్లో ఈ మంజుల సీను అనే అతని మీద అనేక కేసులు ఉన్నాయి. వీళ్ళిద్దరికీ అసలు సప్లై చేసేటటువంటి ఇంకొక ఇద్దరు వ్యక్తుల సమాచారం కూడా వీళ్ళ దగ్గర నుంచి మాకు వచ్చింది. త్వరలోనే వీళ్ళని కూడా మేము అప్రహెండ్ చేయడం జరుగుతుంది. దీంట్లో ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి ఈ పెదవుర ఎస్ఐ గారు, సాగర్ సిఐ గారి ఆధ్వర్యంలో ఈ నలుగురిని పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఇద్దరు ఈ సప్లయర్స్ ఇద్దరు మాచర్ల వాళ్ళు చాలా ఇంపార్టెంట్. వీళ్ళని మళ్ళీ మేము పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళ దగ్గర నుంచి పూర్తి సమాచారం రాబడతాం. ప్రస్తుతానికి వీళ్ళని అరెస్ట్ చేసి కోర్టుకు పంపడం జరుగుతుంది.